మనం ఇప్పుడు కాకినాడకి దగ్గరలో ఉన్న జగ్గంపేట మండలము జేకొత్తూరు గ్రామంలో ఉన్న శ్రీనివాస్ రెడ్డి గారు pigfarmని సందర్శించడానికి వచ్చాము. ఆయన అనుభవాలు ఏంటనేది, ఆయన ఈ ఫామ్ మెయింటెనెన్స్లో ఎదుర్కొన్న ఎక్స్పీరియన్స్, ఎదుర్కొన్న సవాళ్ళు ఏంటి, ఆయన అనుభవాలన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది శ్రీనివాసరెడ్డి గారి ఫామ్ కాకినాడకు దగ్గరలో.
పేరు శ్రీనివాస్ రెడ్డి అండి.
శ్రీనివాసరెడ్డి, ఇది ఏ ఏరియా అండి ఇది?
ఇది మన జగ్గంపేట మండలం, జేకొత్తూరు గ్రామం అండి.
కాకినాడకు దగ్గర ఎన్ని కిలోమీటర్లు కాకినాడ?
కాకినాడకు దగ్గర అండి. ఇక్కడ నుంచి కాకినాడ 35 కిలోమీటర్లు.
ఫస్ట్ మీరు ఈ రంగంలో రావడానికి ఎలాగా, అంటే మీకు ఇంట్రెస్ట్ ఉండేదా లేకపోతే?
నేను ఇంట్రెస్ట్ అంటే అగ్రికల్చర్గా మా ఫ్యామిలీ అందరూ అగ్రికల్చర్ చేసేవారు, ల్యాండ్స్ అవి ఉన్నాయి. నేను స్క్రాప్ చేసేవాడిని, ఐరన్ స్క్రాప్. కొంత ఐరన్ స్క్రాప్లో నేను దెబ్బ అవడం, ఈ జిఎస్టీ అయ్యి వచ్చిందా కొద్దిగా ఇంకా నాకు ఆ ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ పోయింది. పోయాక ఏదో ఒకటి చేద్దాం ఏదో ఒకటి చేద్దాం అని ఆలోచించే టైంలో అలా మన నయా గారి గురించి కిషన్ అనేసి ఒక యూట్యూబ్ చూశానండి.
మాదేనా?
మీదేనండి. మీ యూట్యూబ్ చూసిన తర్వాత మీ పార్ట్ చాలా పార్ట్స్ ఉన్నాయి, 1 to 10 parts ఉన్నాయి. ప్రతి పార్ట్ చూశాను. అలా కొన్ని కొన్ని ఎంక్వైరీ చేసిన తర్వాత ఫీల్డ్ బాగుంది, బాగుంటుంది అని నమ్మకం వచ్చి, సరే దీని గురించి మనకు పూర్తిగా అవగాహన లేదు, ట్రైనింగ్ అంటూ తీసుకోవాలని ఇప్పుడు నయ్య గారు వెళ్ళాను.
వెళ్ళారు. మీరే వెళ్ళారా ఇంకెవరు కలిసి వెళ్ళారు?
నాతో పాటు ఒక 10 మంది వచ్చామనుకుంటా జనవరి ట్రైనింగ్.
ఈ 3 రోజులకి ట్రైనింగ్, 3 రోజుల ట్రైనింగ్ సఫిషియెంట్గా మీకు హ్యాపీ అనిపించిందా?
ట్రైనింగ్ 3 రోజులు ఇచ్చారు.
అంటే ఆయన నాలెడ్జ్ వచ్చిందా?
మనకి తెలియలేని విషయాలన్నీ కూడా తెలుసుకోగలిగాం.
తెలుసుకోగలిగారు. ఆ ట్రైనింగ్ పూర్తయిన వెంటనే మీరు అనుకున్నారా ఫారం పెట్టాలని?
ట్రైనింగ్ ముందే డిసైడ్ అయిపోయాను పెట్టాలి ఎలాగైనా, కానీ దీని గురించి మనకు అవగాహన లేదు కాబట్టి అసలు ఏంటి మంచి చెడ్డ తెలుసుకోవాలని చెప్పి వెళ్ళాక ట్రైనింగ్ తెలుసుకున్న సరే మనం చేయగలం అని చెప్పి ఇంకా నమ్మకం వచ్చి ఇంకా పెట్టాలని డిసైడ్ అయ్యాను.
ఓకే ఓకే. యుధిష్ఠిర్ గారి నుంచి బ్రీడ్ తీసుకొచ్చారు. మీరు తీసుకొచ్చిన కొత్తలో పెద్ద అవగాహన లేకపోయిండొచ్చు, ఆయన ఏది చెప్పారో అది తెచ్చి ఉంటారు. కొంచెం ఈ 5-6 మాసాల ఎక్స్పీరియన్స్ అయింది. ఇతరత్ర ఫారాల్లో మీరు వెళ్ళడమో లేకపోతే యూట్యూబ్లో లేకపోతే ఎక్కడ చూడడమో వినడమో కనుక్కోవడం జరిగి ఉంటుంది, ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి. ఆయన ఇచ్చిన బ్రీడ్ మంచి బ్రీడ్ అండి? బ్రీడ్ బాగుందా?
నాకైతే బ్రీడ్ బాగానే ఉంది.
మంచిదేనా?
నాకు బ్రీడ్లో ఏ మైనస్ రాలేదు,
ఇది బ్రీడ్ నాసిరకం బ్రీడ్, ఇందులో ఇన్ని పిల్లలు పెట్టలేదని అలాగేం లేదు కదా?
అదేం లేదు.
ఏం లేదు కదా? ఓకే. తర్వాత ఏదైనా మీకు ఒక జంతువుకి ఏదో బాగోలేదు, లేకపోతే ఫీడ్లో ఏదో డౌట్ వచ్చింది, ఇంకో రకం డౌట్ వచ్చింది, మీరేమన్నా యుధిష్ఠిర్ గారితో మాట్లాడుతున్నారా?
ఎప్పుడు కాంటాక్ట్ ఉంటాడు ఆయన.
ఏ
నాకు ఏ ప్రాబ్లం వచ్చినా ఇప్పుడు దాకా ఆయన తరపు నుంచి రెస్పాన్స్ అయితే నాకు బాగానే ఉంది.
ఫోన్ ఎత్తాడండి? బాగుంది కదా?
ఎంత బిజీగా ఉన్నా నాకు వాట్సాప్లో వస్తాడు, నాకు ఫోన్ చేస్తాడు. నాకైతే మటుకు నేను చెప్పే ప్రతి ప్రాబ్లంకు సొల్యూషన్ చెప్పేవాడు.
వాళ్ళ నుంచి రెస్పాన్స్ బాగుంది.
రెస్పాన్స్ అయితే నాకు దాని గురించే మెయిన్.
ఓకే. ఈ ఫాము మీరు తెచ్చి ఏప్రిల్ లాస్ట్ అన్నారు.
అవునండి.
అప్పటి నుంచి ఇప్పటి వరకు దీని మెయింటెనెన్స్ రోజు తెల్లారి ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు దీని పని? నాకు ఒకసారి రోజువారి మీ కార్యక్రమం చెప్పండి.
నేను కాకినాడ నుంచి మార్నింగ్ 9 కల్లా వస్తానండి.
కాకినాడలో ఉంటారు?
నేను కాకినాడలో ఉంటాను.
ఓకే. నైట్ వాచ్మెన్ ఉంటారా?
నైటు మొన్నటిదాకా వాచ్మెన్ ఉండేవాడు, తర్వాత మా బామ్మద్దు ఉంటాడండి, ఎవరో ఒకరు ఉంటారు.
ఓకే, ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా. తెల్లారి ఎన్ని గంటలకు వస్తారు మీరు?
నేను 9కి వస్తాను.
ఓకే.
నేను వచ్చేసరికి ఫస్ట్ ఫీడ్ అయిపోతుంది 7 గంటలకి.
వేసిస్తారా వాళ్ళు ఉన్నోళ్ళు?
7 గంటలకి వేసేస్తాడు నైట్ ఫీడ్ వేయడమే.
ఫీడ్ వేయడమే. ఆ ఫీడ్ వేయడం అనే పని వాళ్ళకి ఎంత టైం పడుతుంది?
మహా అయితే ఇప్పుడు నాకున్న 22 అయితే ఒక అరగంట.
అరగంటలో ఫీడ్.
అరగంట లోపు.
ఓకే.
వాటరింగ్ అది కొట్టుకొని ఒక అరగంట దాటి
మీరు వచ్చేటప్పటికి వాళ్ళు ఫీడ్ వేస్తారు.
ఫీడ్ వేస్తారు. ఇంకా అక్కడి నుంచి వచ్చాక
మీరు వచ్చి ఏం చేస్తారా?
ఏంటి?
మీరు వచ్చి ఫామ్ లో ఇంకేమైనా పని ఉంటుంది మీకు?
నేను వచ్చిన తర్వాత ఏమైనా నీరసంగా ఉన్నా ఏంటి, అసలు ఎలాగున్నా ఏంటి అన్ని చూసుకొని ఏమైనా ఉంటే మెడిసిన్స్ అవి వేసుకోవడం, లేదంటే మనం అలా ఉంటాం. తర్వాత ఫీడ్ ఏదైతే మనకి ఎన్ని రోజులకు వస్తుందో చూసుకొని మళ్ళీ ఫీడ్ కలుపుకోవడం.
ఫీడ్ గురించి వెళ్తారు అంటే ఫీడ్ సరిపోతుందా, సాయంత్రం ఉందా, రేపు ఉందా, తెచ్చుకోవాలి, ఇది ఆలోచన తప్ప షెడ్ మీద మీరు పని చేసింది ఏమి ఉండదు ఇంకా.
సరిపోతుందా లేదా మళ్ళీ అని చేసుకుంటాం. ఏం ఉండదు. నేను పని చేసేదంటే మొన్నటి నుంచి నాకు పని తగిలింది, డెలివరీకి వచ్చిన దగ్గర నుంచి.
అవును. డెలివరీకి వచ్చిన తర్వాత ఏంటి పని తగిలింది?
డెలివరీ అంతా మేమే చూసుకున్నాం.
అవును.
డెలివరీలో ఎంత క్లీన్ చేయడం, మొత్తం అన్ని తీసుకొని బేబీకి అయ్యి మిల్క్ అది పెట్టించడం, దాన్ని సపరేట్ చేయడం, బేబీ రూమ్స్ అవి క్లీన్ చేసుకోవడం.
అంటే అది డెలివరీ అయిన రోజు ఆ బిజార్ ఉంటుంది, నెక్స్ట్ డే కూడా ఉంటుంది.
ఆ బిజార్ ఉంటుంది. డెలివరీ రోజే ఉంటుంది బిజారు.
డెలివరీ రోజు బిజార్. ఒకవేళ 10 పందులు డెలివరీ అయినాయి,
నాకు ఒకే రోజు 8 అయ్యాయి.
చాలా బిజార్ అయిపోయి ఉంటారు.
ఒకే రోజు 8 అయిపోయాయి.
ఎవరు హెల్ప్ తీసుకున్నారు?
నేను ఒక్కడనే. ఆ రోజు మా వాడు కూడా లేడు.
చాలా ఇబ్బంది అయిపోయి ఉంటుంది.
చాలా ఇబ్బంది. మార్నింగ్ 6కి మొదలెడితే మరుసటి రోజు నైట్ 2:30 అయింది.
అబ్బా.
ఒక్కడనే చేశాను.
ఆ డెలివరీ రోజే బిజార్ ఎక్కువ ఉంటుంది కదండి.
బేజారు ఉంటుంది.
ఆ తర్వాత టీత్ కట్ చేయడం అన్నా మీరే చేసుకుంటారా?
టీత్ అన్ని కటింగ్ అది మేమే చేసాం.
ఓకే అండి. ఇప్పుడు మీరు ఓకే, అది డెలివరీ టైంలో ఎక్కువ బిజీ, అది ఆ పని అయిపోయింది. రెగ్యులర్ వర్క్ గురించి మీకు అడుగుతున్నాను. మార్నింగ్ 7కి ఒకవేళ పని వాళ్ళు లేరనుకోండి, మీరే చేసుకుంటున్నారు.
మనం నేను చేసుకున్న రోజులు ఉన్నాయి.
ఇప్పుడు మీ డ్యూటీ ఇప్పుడు ఎలా చేస్తున్నారు? ఎన్ని గంటలకు వస్తున్నారు? ఏంటి ఏంటి చేస్తున్నారు?
నేను ఫస్ట్ పనులు ఎట్టక ముందు అయితే మార్నింగ్ 7కి వచ్చేవాడిని.
ఓకే.
మా వాళ్ళు లేనప్పుడు, అది పనులు అంటే లేరు, మా సొంత వాళ్ళు ఉండేవారు. మార్నింగ్ 7కి వచ్చేవాడిని, దానా వాటరింగ్ అది కొట్టేసుకొని దానా వేసుకునేవాడిని. మళ్ళీ సాయంత్రం వాటరింగ్ అది కొట్టి దానా వేసుకోవడం. ఫస్ట్
ఫస్ట్ వాటరింగ్ కట్ అంటే లిటర్ క్లీన్ చేయడానికి,
లెటరింగ్ అది రూమ్స్ అవి క్లీన్ చేసుకొని నీట్గా అంతే.
క్లీన్ చేసేసి దానా వేయడానికి, ఆ రెండు పనులకి ఎంత టైం పడుతుంది?
మార్నింగ్ ఒక 45 మినిట్స్, ఈవినింగ్ ఒక 45 మినిట్స్, 1 అవర్ సేమ్.
లేదు 1 అవర్. సాయంత్రం కూడా సేమ్. సాయంత్రం ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు?
మళ్ళీ నేను 5 కల్లా కంప్లీట్ చేసేవాడిని.
5 కల్లా. 5 నుండి 6, 5 నుండి 6 ఈ లిటర్ క్లీన్ చేయడము, దానా వేయడం, అటు పని అయిపోయినట్టేనా?
దానా వేయడం అయిపోయినట్టే.
అయితే ఆ వీడియోని బేసి చాలామంది మీలా కనెక్ట్ అయ్యి తెచ్చుకున్నారు, బ్యాచ్లు పెట్టుకున్నారు. అప్పటికిప్పటికి ఆయన కూడా బాగా ఇంప్రూవ్ చేశారు. అక్కడ మొన్న ట్రైనింగ్ బ్యాచ్ ఒకటి అవుతుంది వెళ్ళి చూశాను. ఎంతమందికి ఇచ్చారు, వాళ్ళ దగ్గర ట్రైనింగ్ అయిన వాళ్ళు ఎంతమంది స్టార్ట్ చేశారు అనేది ఆయన దగ్గర ఒక లిస్ట్ అడిగి తీసుకున్నాను. ఒకసారి అన్ని ఫారాలు విజిట్ చేద్దామని. ఆయన బ్యాక్ అంటే ఆయన సపోర్ట్ ఎలాగుంది, తెచ్చిన బ్రీడ్ ఎలాగుంది, అలాగే మీ అనుభవాలు ఎలాగున్నాయి, ఇవన్నీ తెలుసుకుందామని ఆయన విజిట్ చేశాను. ఇది వరకు అన్నవరం చేశాను, తెల్లవారు వెళ్ళాను, ఇప్పుడు సాయంత్రం వరకు వచ్చాను. అంతకుముందు ఇంకా రెండు నిన్న కొత్త వలస దగ్గర అలాగే స్టెప్ బై స్టెప్ చేసుకొస్తున్నాను. అందులో భాగంగా మీ ఫామ్కి వచ్చాను. మీ అనుభవాలు ఇవి ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఏంటి పరిస్థితి అన్నీ కూడా వివరిస్తే మీలా మరికొందరికి ఉపయోగపడుతుంది అనేది మన ఉద్దేశం. ఓకే అండి, రండి.
అలాగేనండి.
ఈ షెడ్ కట్టారు కదా, అంటే లీజ్ అండి మొత్తం?
అవునండి, లీజ్ తీసుకున్నాను.
ఎంత వెడల్పు, ఎంత పొడవు?
ఇది 30 అడుగులు వెడల్పు అండి. 100 అడుగులు పొడుగు అయితే అందులో 10 అడుగులు రూము మేత రూమ్ ఉంచుకొని 90 అడుగుల్లో నేను 100 అడుగులు
90 అడుగులు పొడవు, 100 అడుగులు పొడవులో ఒక 10 అడుగులు మేత రూమ్కి ఉంచారు స్టోర్ రూమ్కి.
రూమ్ అంతే అంతే వెడల్పు
30 అడుగులు వెడల్పు ఉంది. ఇది లీజుకి తీసుకున్నారా?
లీజుకి తీసుకున్నాను.
ఈ అన్ని షెడ్లు ఇలాగ ఉన్నాయి. ఇది వన్ సైడ్ షెడ్ తీసుకుని దీనిలో క్యాబిన్లు చేశారా?
అవునండి,
ఒకసారి చూపించు.
క్యాబిన్ చేశాను.
ఆహా, ఇలా క్యాబిన్లు చేసుకున్నారా?
అవునండి,
ఇవి అంటే ఇది దేనికండి? పిల్లలు తల్లికి వదలడానికి, సింగిల్ వదలడానికి?
సింగిల్ మేలు అన్నీ వదులుకోవడానికి.
అంటే అన్నీ ఒకే సైజ్ చేసుకున్నారు క్యాబిన్.
ఇది 10 అడుగులు వెడల్పు అండి. ఒకటి వచ్చి 12.5 తీసుకున్నాం, ఒకటి 10, మూడు మధ్యలో 3 అడుగులు గ్యాప్ ఉంచుకున్నాం.
3 అడుగులు వెళ్ళి రావడానికి గ్యాప్ ఉంచారు. ఇటు ఇది పొడవు ఎంత? 12 అడుగులు, ఇదేమో 10 అడుగులు, అంతే కదండి.
ఇది 12 అంతే.
మిగతా వాటికన్నా డిఫరెన్స్ ఉంది. అంటే వన్ సైడ్ వేసారనమాట.
అవునండి,
మిగతా షెడ్లు మనం చూసిన ఎలాగ వేసారు, ఇది వన్ సైడ్ వేసి ఉన్నది. ఆల్రెడీ ఉన్నదిలేండి, ఈయన కొత్తగా వేసుకునేది కాదు. అందులో ఈ క్యాబిన్స్ అయితే ఈయన కట్టించుకున్నారు. ఇవన్నీ క్యాబిన్స్ కూడా మిగతా వాటికన్నా కొంచెం డిఫరెన్స్ ఉంది. అన్నీ ఒకేలాంటి క్యాబిన్లు కట్టారు వీళ్ళు. మిగతా ఫామ్ చూసాము, కొన్ని పొడవు చిన్నవి, తర్వాత తల్లి పందులు కానీ సపరేట్గా, పిల్ల పందులు కానీ సపరేట్ పెట్టారు. ఇవన్నీ కామన్గా పెట్టారు. ఇందులో ఒక ప్రత్యేకత ఉంది షెడ్లో. ఈ బ్రూడింగ్ ఏవైతే పిల్లలు ఈనిన తర్వాత ప్రతి షెడ్లో ఒక చిన్న ఇలా అరలా కట్టారు. అది సోదరుడు అలా కట్టలేదు, తనేమో ప్లాస్టిక్ డ్రమ్ముల్నే కట్ చేసేసి హోల్ పెట్టి పిల్లలందరినీ షెల్టర్ తీసుకోవడానికి అనుకూలంగా చేశారు. అది కూడా ఇప్పుడు చూద్దాం రండి. అంటే పిల్లల కోసం చేశారన్నాను కదా, ఒకసారి చూడండి. ఇది భలే చేశారండి ఇది. అంటే పిల్లల పాలు తాగేసి అందులోకి వెళ్ళిపోతాయా?
అందులోకి వెళ్ళిపోతున్నాయండి.
కన్నం ఉంది.
కన్నం ఉంది. డెలివరీ రూమ్ సరిపోక నాకు ఒకసారి అవడం వల్ల నేను ఇది ఏర్పాటు చేశాను.
ఇది బాగుంది, సేఫ్గా ఉందంటారా?
సేఫ్గానే ఉంది.
అవి పాలు తాగేసి లోపలికి వెళ్ళి పడుకుంటాయి.
లోపలికి వెళ్ళిపోతున్నాయి.
అంటే గోని పట్టు వేసారు లోపల, ఆ వెచ్చదనం కోసం వెళ్ళిపోతాయి.
గోను పట్టేసాను వేడికి వెచ్చదనం కోసం.
ఓకే, ఇది బాగుందండి. ఇది అంటే సింపుల్గా ప్రస్తుతానికి మనము ఖర్చు భరించలేనప్పుడు సింపుల్గా చేయడానికి ఇది ఒక సిస్టమ్ బాగుంటుంది. ఒకసారి ఇది చూడండి. దీని హోల్ కూడా అటు సైడ్ పెట్టారు, అలాగే హోల్ పెట్టాలి. ఇలాగ వెడల్పు డ్రమ్ అనమాట, అలాగే హోల్ ఉండాలి పిల్లలు వెళ్ళి రావడానికి. ఓకే అండి, వీటి గురించి చెప్తారా? ఇవి క్రాస్ అయిపోయా?
క్రాస్ అయిపోయండి. ఇది మెయిల్ మాది, ఆ రెండు శివుడివే క్రాస్ అండి.
ఆల్రెడీ క్రాసా? Okay okay. ఇవండి
ఇది మొన్న డెలివరీ అయిందండి.
ఎన్నాళ్ళైందండి డెలివరీ అయ్యి?
ఇది ఇంచుమించు ఒక 11 రోజులు, అంటే అన్ని 15 రోజుల లోపల, 2 రోజులు అటు ఇటు తేడా, మొత్తం 15 రోజుల లోపల అయ్యాయి అన్ని డెలివరీ అయ్యాయి.
ఈ 15 రోజుల్లోనే అన్ని డెలివరీ అయినాయా?
ఒక రోజు వెనక ఒక.
ఈ 10 అన్నీ కూడా 10 నుంచి 15 రోజుల మధ్యలో ఈనినవే. ఇది ఎన్ని పిల్లలు పెట్టింది?
ఇది వచ్చి 8 పిల్లలండి.
అన్నీ ఆరోగ్యంగా ఉన్నాయి కదండి.
అన్నీ ఆరోగ్యంగానే ఉన్నాయండి.
ఇవేంటండి ఇవి 4?
ఇది శివుడివేనండి. ఈ మూడును, ఇది నా మెయిల్ ఒకటండి.
ఏదో మేలు అది.
ఇది మెయిల్ అండి.
ఇవి ఆల్రెడీ క్రాసా?
క్రాస్ అండి.
Okay okay.
ఇవి ఎన్నాళ్ళు అయిందండి ఇది?
ఇది అంతేనండి, అన్ని 15 రోజులు 2 రోజులు అటు ఇటులో.
ఓకే, ఇందులో ఉన్నదా? ఇది మేలా?
ఇది కాదండి, ఫిమేలేనండి ఇది.
ఇది క్రాస్ అయిపోయిందా?
క్రాస్ అయిపోయిందండి.
ఏంటని సిద్ధంగా ఉందా ఇది?
లేదండి, ఇది సపరేట్గా ఉంచాం. అన్నిటిలో కొద్దిగా దానాది వేరే ఎక్కువ తింటుందని చెప్పి దీన్ని సపరేట్గా ఉంచాం అన్నమాట.
దీన్ని వేరుగా ఉంచారు.
దీన్ని వేరే ఉంచాం.
ఇగో ఈ పిల్లలు చూడు, ఇవి ఎన్నండి మొత్తం? ఇవి
ఇది మొత్తం 12 పిల్లలు ఈనిందండి. ఇది పెట్టింది ఫస్ట్ టైం.
12 పిల్లలు పెట్టిందా? ఫస్ట్ టైమా? తులసూరు అంటే అదే
తెలుసు, ఫస్ట్ కానుపు 12 పెట్టింది ఇది.
ఉన్నాయా? 12 ఉన్నాయా?
12లో ఒకటి చిన్నదైపోయి మొటాలిటీ అయింది. 11 మన దగ్గర అలా ఉన్నాయి. 11 పిల్లలు, 11 పిల్లలు అలా ఉన్నాయి.
11 పిల్లలు ఉన్నాయి. జంతు కూడా చాలా పెద్దదిగా కనిపిస్తుందండి. ఓకే ఓకే, 12 పిల్లలు పెట్టింది ఫస్ట్ టైమా? ఇదండి,
ఇది 10 పెట్టింది, 10 అందులో ఉన్నాయి.
ఇదిగోండి ఆ బ్రూడ్ చూసారా, అది అందులో అన్ని కూర్చోని లోపల పాలు తాగేస్తే సేఫ్గా లోపల కూర్చొని భలేగా ఉంది ఇక్కడ పరిస్థితి. ఈ 10 ఉన్నాయి దీనికి.
ఈ 10 ఉన్నాయి.
ఇది ఎన్ని పెట్టిందండి?
ఇది 11.
ఇది కూడా 11 పెట్టిందా?
11 అన్నీ ఉంటాయి.
అన్నీ ఉన్నాయా? ఓకే, 3 4 5 6 7 8 9 10 11. Okay okay. ఇదేంటి దీని పరిస్థితి ఏంటి?
శివుడిదండి.
ఆహాహా, చూడదే ఇది కూడా. ఇవండి
ఇది 8 పెట్టింది, ఒకటి మొటాలిటీ అయింది. ఫస్ట్ ఈనింది ఇదే డెలివరీ. 7 ఆరోగ్యంగానే ఉన్నాయి పిల్లలు.
చాలా 15 రోజులు అవుద్దా?
ఫస్ట్ ఈనింది ఇదే మన దగ్గర 15 రోజులు కరెక్ట్గా.
ఇదిగోండి, ఇది బ్రూడ్కి ఏమో మనం ఇప్పుడు ప్లాస్టిక్ డొక్కులు మిగతా వాటిని చూసాం కదా, ఇలాగ డిఫరెంట్గా పెడతారనమాట. ఇలాగ కట్టేసుకొని ఇలా కట్టి లోపలికి పెళ్ళిళ్ళు అల్లే వస్తాయి. మనం కట్టలేము అర్జెంటుగా అయ్యేటప్పుడు అలాగ ప్లాస్టిక్ డొక్కుని ఆ డ్రమ్మును అలా కట్ చేసేసి హోల్ చేస్తే అదొక సిస్టమ్ కూడా ప్రస్తుతానికి పనిచేస్తే తర్వాత ఇలా కట్టేసుకోవచ్చు. ఇలా కట్టుకోవడం సేఫ్లేండి. ఇదిగోండి, ఇవి ఎన్ని ఉన్నాయి?
10 ఉంటాయండి.
4 5 6 9 10 10. ఇవి కూడా 10 ఉన్నాయి. అన్నీ మీరు మ్యాక్సిమం ఈయనండి, అంటే ఎక్కువ పిల్లలు పెట్టినాయండి మొత్తానికి.
అవునండి.
మీరు తెచ్చారు ఎన్ని?
22 అండి.
22 అంటే 2 మగవి.
2 మగయి, 20 ఆడియి.
ఓకే, అందులో ఈయన ప్రజెంట్ ఎన్ని?
11 ఈనాయండి.
11 ఉన్నాయి. మీరు ఎప్పుడు తెచ్చామన్నారు?
ఏప్రిల్ ఎండింగ్ అండి.
ఏప్రిల్ ఎండింగ్లో తెచ్చారు. మీ దగ్గరికి వచ్చినా క్రాస్ అయినాయా?
నా దగ్గర వచ్చా క్రాస్ అయ్యాయి.
ఆహా. ఇప్పుడు 22లో 2 మేల్ తీసేస్తే 20 ఫిమేల్ కదండి. అందులో ప్రజెంట్ ఈయన ఎన్ని?
11 ఈనాయి.
11 ఈయన. 17 మీ ఓన్ తయారు చేస్తారండి?
నా ఓన్గా తెచ్చుకున్న రా మెటీరియల్ ఇక్కడ నేను తయారు చేసుకుంటున్నానండి.
ఇది ఏంటి ఏంటి వాడతారు రామ్?
మొక్కజొన్న, డిఆయిల్డ్ కేక్.
డియాల్ కేక్ ఏమి కేకు?
నేను ఒకసారి సోయా తెస్తాను, ఒకసారి మన గానుగా పల్లి చెక్క, నువ్వుల చెక్క.
కొబ్బరి చెక్క
కొబ్బరి చెక్క కూడా వేయచ్చా?
కొద్ది కొద్దిగా వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. నువ్వుల చెక్క, పల్లి చెక్క.
పల్లి చెక్క ఎంత ఉంది ఇక్కడ?
రేట్ అండి 40 రూపాయలు ఉందండి.
చాలా రేట్ అంట కదా?
నువ్వులది కూడా 45 రూపాయలు ఉందండి.
ఓకే ఓకే. అది ఇంకా మొక్కజొన్న వాడుతున్నారు.
మొక్కజొన్న తౌడు, రైస్, బ్రోకెన్ రైస్.
తౌడు అనేది అంటే ఈ ఆయిల్ తీసిన తౌడు వాడతారా? ఫ్రెష్ తౌడు, మంచి డైరెక్ట్ తౌడు వాడతారు.
లేదు లేదు, మామూలు తౌడు అండి, డైరెక్ట్ తౌడే,
తర్వాత బ్రోకెన్ రైస్, ఇంకా
బ్రోకెన్ రైస్. ఈ సప్లిమెంట్స్ అండి,
ఈ అవును, కాల్షియము, మినరల్ మిక్స్ ఇవన్నీ వాడతారు.
కాల్షియము అన్నీ, లైజన్ అన్నీ కూడా వాడుతున్నాం.
ఓకే ఓకే. సొంతం పెట్టించుకున్నారా?
అది తెచ్చుకున్నానండి నేను. ఒకవేళ బ్రోకెన్ రైస్ కానీ మొక్కజొన్నలు కానీ ఏమైనా వస్తున్నా మేము ఆడుకోవడానికి అది చెక్క అది తీసుకొచ్చి ఆడుకోవడానికి అది పెట్టుకున్నాం.
ఫీడ్ మీరు సొంతం. సుమారు ఎంత పడుతుందండి మీరు ఫీడ్ కేజీ చెప్పగలరా? అన్ని కలుపుకుంటే
నా కేజీ అక్కడ నాకు ఇచ్చే రేషియో ప్రకారంగా అయితే 25 రూపాయల నుంచి 26, మ్యాక్సిమం 25 రూపాయల లోపు వస్తుంది.
20 లోపలే వస్తుంది. మరి ఎన్నాళ్ళైనా మీరు తయారు చేసుకోకుండా కొనుగోలు చేశారా బయట నుండి?
కొనుగోలు చేయలేదు, నేను చేయలేదు.
అస్సలు. ఒకవేళ ఉంటే కొంటే బయట ఎంత అవుతుంది
బయట ఫీడ్ అయితే నేను అడిగేటప్పుడు అయితే బయట అంతా 35 రూపాయలు ఇలా చెప్తున్నారు, 38 రూపాయలు 35 రూపాయలు చెప్తున్నారు.
ఫీడ్? ఓకే ఓకే. ఫీడ్ కూడా ఆయన అందరిలాగే సొంతం తయారు చేసుకుంటున్నారు. ఫీడ్ విషయంలో మనం ఫలానాదే ఇవ్వాలని ఏం లేదు, ఆ ప్రాంతానికి అనుకూలంగా అక్కడ దొరికే ఐటెం బట్టి మనం మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. ఉదాహరణకి ఇప్పుడు మనము అన్నవరం దగ్గర ఫారంకి వెళ్ళాం. ఆయన దుంపల నుంచి తీసే పౌడరు, కర్రపెండలం దుంప పౌడర్, ఆ పౌడర్ వాడుతున్నారు ఆయన.
కనవ పెంటల నుంచి వచ్చే పౌడర్ ఉందండి అది.
అంటే ఆ ప్రాంతాన్ని బట్టి చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఫలానా ఇవే వాడాలని ఏం లేదు, కాకపోతే వాటిలో ఉన్న వాల్యూస్ని మాత్రము క్యాల్కులేట్ చేసుకొని ఏది ఎక్కువ తక్కువ వేయాలనేది వేసుకోవాలి.
అవునండి, ప్రోటీను అన్నీ కూడా ఫ్యాట్ రావాలండి.
ఆ విషయంలో ఫీడ్ తయారీ విషయంలో మీరు ఎలా తెలుసుకున్నారు అంటే దిదిష్టి గారు ఎలా చెప్పారు?
నాకు ట్రైనింగ్కి వెళ్ళానండి నేను అక్కడ ఈ ఇయర్ జనవరిలో ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు అక్కడ నాకు నయ గారు, దూయిస్టో గారి దగ్గర.
ఎక్కడ బయటికి వెళ్ళి మాట్లాడదాం. ఇవన్నీ బాగా. ఈ ఫాము మీరు తెచ్చి ఏప్రిల్ లాస్ట్ అన్నారు.
అవునండి,
అప్పటి నుంచి ఇప్పటి వరకు దీని మెయింటెనెన్స్ రోజు తెల్లారి ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు దీని పని? నాకు ఒకసారి రోజువారి మీ కార్యక్రమం చెప్పండి.
నేను కాకినాడ నుంచి మార్నింగ్ 9 కల్లా వస్తానండి.
కాకినాడలో ఉంటారు?
నేను కాకినాడలో ఉంటాను.
ఓకే. నైట్ వాచ్మెన్ ఉంటారా?
నైటు మొన్నటిదాకా వాచ్మెన్ ఉండేవాడు, తర్వాత మా బామ్మద్ది ఉంటాడండి, ఎవరో ఒకరు ఉంటారు.
ఓకే, ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా. తెల్లారి ఎన్ని గంటలకు వస్తారు మీరు?
నేను 9కి వస్తాను.
ఓకే.
నేను వచ్చేసరికి ఫస్ట్ ఫీడ్ అయిపోతుంది 7 గంటలకి.
వేసిస్తారా ఉన్నోళ్ళు?
7 గంటలకి వేసేస్తాడు నైట్ ఉన్న ఫీడ్ వేయడమే.
ఫీడ్ వేయడమే.
ఇంకా
ఆ ఫీడ్ వేయడం అనే పని వాళ్ళకి ఎంత టైం పడుతుంది?
మహా అయితే ఇప్పుడు నాకున్న 22 అయితే ఒక అరగంట, అరగంట లోపు వాటరింగ్ అది కొట్టుకొని ఒక అరగంట దాటి
అరగంటలో ఫీడ్. ఓకే. మీరు వచ్చేటప్పటికి వాళ్ళు ఫీడ్ వేస్తారు.
ఫీడ్ వేస్తారు. ఇంకా అక్కడి నుంచి వచ్చాక ఏంటి అండి,
మీరు వచ్చి ఏం చేస్తారా? మీరు వచ్చి ఫామ్లో ఇంకేమైనా పని ఉంటుంది మీకు?
నేను వచ్చిన తర్వాత ఏమైనా నీరసంగా ఉన్నా ఏంటి అసలు ఎలాగున్నా ఏంటి అన్నీ చూసుకొని ఏమైనా ఉంటే మెడిసిన్స్ అవి వేసుకోవడం, లేదంటే మనం అలా ఉంటాం. తర్వాత ఫీడ్ ఏదైతే మనకి ఎన్ని రోజులకి వస్తుందో చూసుకొని మళ్ళీ ఫీడ్ కలుపుకోవడం,
ఫీడ్ గురించి వెళ్తారు అంటే ఫీడ్ సరిపోతుందా, సాయంత్రం ఉందా, రేపు ఉందా, తెచ్చుకోవాలి, ఇది ఆలోచన తప్ప షెడ్ మీద మీరు పని చేసింది ఏమి ఉండదు ఇంకా.
సరిపోతుందా లేదా మళ్ళీ అని చూసుకుంటాం. ఏం ఉండదు. నేను పనిచేసేదంటే మొన్నటి నుంచి నాకు పని తగిలింది.
డెలివరీకి వచ్చిన దగ్గర నుంచి.
అవును. డెలివరీకి వచ్చిన తర్వాత ఏంటి పని తగిలింది?
డెలివరీ అంతా మేమే చూసుకున్నాం.
అవును.
డెలివరీలో ఎంత క్లీన్ చేయడం, మొత్తం అన్నీ తీసుకొని బేబీకి అయ్యి మిల్క్ అది పెట్టించడం, దాన్ని సపరేట్ చేయడం, బేబీ రూమ్స్ అవి క్లీన్ చేసుకోవడం.
అంటే అది డెలివరీ అయిన రోజు ఆ బిజార్ ఉంటుంది, నెక్స్ట్ డే కూడా ఉంటుంది.
ఆ బిజార్ ఉంటుంది. డెలివరీ రోజే ఉంటుంది బిజారు.
డెలివరీ రోజు బిజార్. ఒకవేళ 10 పందులు డెలివరీ అయినాయి,
నాకు ఒకే రోజు 8 అయ్యాయి.
చాలా బిజార్ అయిపోయి ఉంటారు.
ఒకే రోజు 8 అయిపోయాయి.
ఎవరు హెల్ప్ తీసుకున్నారు అప్పుడు?
నేను ఒక్కడనే. ఆ రోజు మావోడు కూడా లేడు.
చాలా ఇబ్బంది అయిపోయి ఉంటుంది.
చాలా ఇబ్బంది. మార్నింగ్ 6కి మొదలెడితే మరుసటి రోజు నైట్ 2:30 అయింది.
అబ్బా.
ఒక్కడనే చేశాను.
ఆ డెలివరీ రోజే బిజార్ ఎక్కువ ఉంటుంది కదండి.
బేజారు ఉంటుంది.
ఆ తర్వాత టీత్ కట్ చేయడం అన్నా మీరే చేసుకుంటారా?
టీత్ అన్ని కటింగ్ అది మేమే చేసాం.
ఓకే అండి. ఇది అయింది కదండి. ఇవి ఇంత అన్నీ ఇంకా 8 ఉన్నాయి వేయడానికి.
అవును, 8 ఉన్నాయి.
8 ఉన్నాయి. 8 ఎనిమిది తర్వాత ఇప్పుడు ఈయన పిల్లలన్నీ ఎన్ని ఉన్నాయండి మొత్తము?
ఇప్పుడు నా దగ్గర 80 ఉన్నాయి.
80 ఉన్నాయండి. ఇంకొక 8 ఎంత?
అవును.
8 అంటే అది యావరేజ్గా 10 అంటే 80, 80లో కొంత ఎత్తేసిన ఒక 70 వరకు, అంటే ఇంచుమించు ఒక 150, 160 పిల్లలు అవుతాయి.